28వ వచనం. లేఖనాలు నెరవేరినట్లుగా యేసు ప్రభు గారు ఈ మాట మాట్లాడారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం. సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనమైతే చక్కగా ఇప్పుడు మజ్జిగ తాగేస్తాం కదా. ఒక పూట ఉపవాసం ఉండాలంటే మజ్జిగ తాగేస్తాం, పాలు తాగేస్తాం, అవసరమైతే ఒకవేళ కాఫీ 1 అవర్ 1 అవర్ తాగేస్తాం. ఇంకా నీరసం వచ్చేస్తుందేమో అని టిఫిన్ కూడా చేసేస్తాం. కానీ యేసు ప్రభు గారు ఉదయం 9 గంటలు మొదలుకొని, ఏమంటే అంతకు ముందు రాత్రి ఏమన్నా బిర్యానీ తిన్నట్టుగాని ఏమైనా ఉందా చెప్పండి? ఏమైనా ఆహారం తీసుకున్నట్టుగా ఏమైనా ఉందా? శరీరంలో ఉన్నటువంటి చెమట అంతా కూడా ఏమైపోయిందంట? రక్త బిందువులు అయింది. అంతగా నలిగిపోయాడు ఆయన. కొరడా దెబ్బలు తిని అలిసిపోయాడు ఆయన. చాలా మంది అంటారు, ఏమండి మీరు అంటున్నారు కదా యేసు ప్రభువును ఒక సూపర్ న్యాచురల్ గాడ్ అని, అందుకోసం ఆయనకి ఏమీ దెబ్బలు తగలలేదేమో, అందుకే ఆయన అన్ని దెబ్బలు తట్టుకున్నాడేమో, అంత సిలువ శిక్షను భరించాడేమో అని వాదించకపోలేదు చాలా మంది. కానీ ఫిలిప్పీలు రాసినటువంటి పత్రికలో యేసు ప్రభు మన కోసం ఎలా జన్మించారు చూడండి. ఫిలిప్పీలు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడైండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ చదవాలి అందరూ, మనుష్యుల పోలికగా పుట్టి దాసు స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తంగా చేసుకున్నాడు. మనుషులుగా పుట్టాడు, మనుషులుగా ఆకలి కొన్నాడు, మనుషులుగా దాహం కొన్నాడు, మనుషులుగా నిద్రపోయాడు. మనవలే మన స్వరూపంలో ఆయన జన్మించాడు. యేసుప్రభు గారు ఏమన్నా 9 రోజుల్లో పుట్టేశారా? లేదు కదా. గర్భంలో తల్లి మరియ గర్భంలో వెళ్ళి 9 నెలలు మనలాగే పొదిగించబడ్డాడు. ఆయన మనుష్య రూపుగా పుట్టాడు. అన్ని శ్రమలు ఆయన తట్టుకొని ఆయన అంటున్న మాట ఏంటంటే దప్పికొనుచున్నాడు. ఈ సమస్తాన్ని మాటతోనే కలుగ చేశాడు. ఈ భూమి ఆకాశాన్ని అన్నిటినీ మాటతోనే కలుగ చేశాడు. ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేసినటువంటి దేవుడు, ఆకాశం నుండి మన్నాను కురిపించినటువంటి దేవుడు, బండ నుండి నీళ్లను రప్పించినటువంటి దేవుడు, తన ప్రజలకు ఎండ కానీ ఎడదెబ్బైనను ఏమంటే వడదెబ్బైనను ఏమీ తగలకుండా ఆయన కాచి కాపాడినటువంటి దేవుడు మరి దప్పికొనడం ఏంటి?
ఆయన అనుకుంటే అక్కడికక్కడే జీవజల బుగ్గను పుట్టించగలడు కదా. హాగరు ప్రార్థన చేసినప్పుడు ఏమండి, ఆ చిన్నవాడు మొరపెట్టినప్పుడు అరణ్యంలో మొరవిని అరణ్యంలో నీటి మడుగును కలుగ చేసిన దేవుడే కదా. మరి దప్పికొనడం ఏంటి? శారీరకమైనటువంటి దప్పిక కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శరీరం దున్నబడిన ఏమండి, ఇప్పుడు వరకు మనకు చెప్పినటువంటి బిడ్డలందరూ కూడా సిలువను వివరించారు. అంతగా దేవుడు నలగొట్టబడిన ఆయన దప్పిక ఏంటంటే ఆత్మల దప్పిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దగ్గరకు వచ్చిన వాడిని ఎవడైనా దప్పికుంటే నా యొద్దకు రండి, మీ కడుపులో నుండి జీవజల నదులు పారినట్లుగా చేస్తారన్నాడు. చూడండి, యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనము 38 వచనం మనం చూస్తే, యోహాను సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గర. ఎవరైనా దప్పికని వస్తే ఆయనే కడుపులో నుండి జీవజల నదులు పారతాయని చెప్పినటువంటి దేవుడు దప్పికొనడం ఏంటంటే ఏమండి, లేఖనం నెరవేరడం కోసము ఆ మాట మాట్లాడారు. చూడండి, కీర్తన గ్రంథము, మరి ఆ ప్రవచనం ఎక్కడుంది? 69వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తే, కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తే, వారు చేదును వారికి ఆహారంగా పెట్టిరి, దప్పికైనప్పుడు చెరకను త్రాగించి. మనం అనుకుంటున్నాం ఏమండి, ఆ వాళ్ళు కాబట్టి చేదు చెరకనిచ్చారు, కానీ నేను అడిగితే మరి డ్రై ఫ్రూట్ జ్యూస్ ఇత్తును, ఆ సమయంలో నేను అడిగితే మరి వేరేలాగా మరి మంచి ద్రాక్షారసం ఇద్దరు అనుకుంటున్నారేమో, కానీ ఆత్మీయ అర్థంగా మనం తీసుకుని ఉంటే ఇప్పటికీ కూడా మనం యేసుక్రీస్తుకి చేదు చెరకనే అందిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, పోయిన గుడ్ ఫ్రైడేకి ఉన్న వాళ్ళు గుడ్ ఫ్రైడేకి ఉన్నారా చెప్పండి? లేరు. కానీ మనల్ని ఎందుకు బ్రతికిస్తున్నాడో తెలుసా? మనం నీతిమంతులు అని కాదు, మన పరిశుద్ధులు అని కాదు, మన భక్తి ఇంకా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి సరిపోవట్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా మన భక్తి ఆయన దాహాన్ని తీర్చలేనిదిగా ఉంది. ఇంకా మనము ఏమంటే పాదాల కొలతలోనే ఉండిపోయాం. మనం ఇంకా మోకాళ్ళ లోతుకి వెళ్ళలేదు. మనం ఇంకా ఆయనతో లోతైన అనుభవంలోనికి వెళ్ళలేదు.
ఈ 5వ మాట ద్వారా ఆయన నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, చేయవలసినంత భక్తి చేసి నా దప్పిక తీర్చు. దేవునికి స్తోత్రం. జీవించవలసినంత నీతిగా జీవించి నా దప్పిక తీర్చు. ఆయన ఇంకా నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడంటే కేవలం ఆయన కృప, కరుణ, కటాక్షం మాత్రమే. మళ్ళీ గుడ్ ఫ్రైడేకి మనం ఉంటామో లేదో తెలియదు. రాత్రికాల సమయంలో నాకు ఒక దర్శనం వచ్చింది. మన సంఘ బిడ్డల్లోనే ఒక బిడ్డ కన్ను మూసినట్టుగా నాకు వచ్చింది. నేను పేరు చెప్పను కానీ నేను అడుగుతున్న, ప్రభా మొన్న వారమే కదా నేను చూశాను, ఆమె చాలా చక్కగా వచ్చి ప్రార్థన చేసింది కదా అని నేను ఏడుస్తున్నానంట కలలో. నిజంగా ఏమండి జరుగుతాయి. దైవ సేవకులు సుధాకర్ గారు ఈ స్థలంలోనికి వచ్చినట్టుగా నేను మీకు మొన్న వారం చెప్పాను కదా. ఆయన వచ్చి చాలాసేపు మౌనంగా ఇక్కడ కూర్చొని మనందరినీ దీవించాలని, ఆశీర్వదించాలని ఆయన చాలాసేపు వెయిట్ చేసి వాక్యాన్ని మనకి వెదజల్లాలని ఆసక్తితో వచ్చి, ఎవరు కూడా వాక్యం వినే స్థితిలో కానీ ఆయనతో ప్రార్థన చేసుకునే స్థితిలో కానీ లేనప్పుడు ఆయన మౌనంగా మెట్టులు దిగిపోయినట్టు నాకు కలొచ్చింది. దేవుని యొక్క ప్రత్యక్షత ఇక్కడ జరుగుతుంది, ఆయన ప్రసన్నత ఇక్కడ జరుగుతుంది. స్వచ్ఛంగా స్వయంగా ఆయన ఈ స్థలంలోనికి వస్తున్నాడు. ఈ స్థలం అందు చేయబడి ప్రార్థన మీద ఆయన కనుదృష్టి నిలుస్తుంది. కానీ నీ భక్తి జీవితంలో నువ్వు మాత్రం ఆయన దప్పిక తీర్చలేని దానివనే ఉండిపోయావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రవచనాల ద్వారా హెచ్చరిస్తున్నాడు. సిలువలో పలికినటువంటి మాటల ద్వారా నిన్ను నన్ను ఈ ఆయుష్ను పోసి ఇంకా మళ్ళీ హెచ్చరిస్తున్నాడంటే ఇంకా నీ మీద జాలి పడుతున్నాడు. మనము ఒక జీవితాన్ని ఒక బ్యాంక్ అకౌంట్ లాగా, ఒక జీవితం అనేది ఒక అకౌంట్ అనుకుంటే ఏమండి, రోజుకి ఎన్ని గంటలు చెప్పండి? 24 గంటలు. ఎన్ని నిమిషాలు గంటకి? 60 నిమిషాలు. 24 ఇంటూ 60, 86,400. అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో ప్రతిరోజు కూడా 86,400 రూపాయలు పడుతున్నాయి. కానీ ఏ రోజు డబ్బులు ఆ రోజే తీసుకోవాలి, నెక్స్ట్ రోజు ఆ డబ్బులు ఉండవు. అలాగే ప్రతిరోజు కూడా మనకి ఎంత సమయాన్ని ఇస్తున్నాడు? అన్ని నిమిషాలు ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ సమయాన్ని నువ్వేం చేయాలి? ఇప్పుడు మీకు ప్రతిరోజు 86,000 వేస్తున్నారండి. అది మళ్ళీ మీకు తర్వాత రోజు కొన్నామంటే మీరు ఏం చేస్తారు? డ్యూటీలకు వెళ్ళరు, ఆకలేదు, దాహం మీద ఎక్కడ ఉంటాం? బ్యాంక్ దగ్గరే ఉంటాం, ఆ డబ్బులు డ్రా చేసుకోవడానికి. అలాగే ఈ సమయం అనేది మనకి ఇస్తున్నాడు. దాన్ని నువ్వేం చేయాలంటే ఒక 60 నిమిషాలైనా, ఒక గంట సేపు అయినా, ఒక 2 గంటలైనా, ఒక అరగంట అయినా ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నావా? అయ్యా, నువ్వు నా గృహాన్ని దర్శించకపోతే నేను బ్రతకలేను తండ్రి, నువ్వు నా ముఖం చాటేస్తే నేను ఎవరి దగ్గరికి వెళ్తాను ప్రభువా? నువ్వే కదా నిత్య జీవం ఉండగలవాడు, నువ్వే కదా నాకు ఆయుష్ ఇవ్వగలవాడు, నువ్వే కదా నన్ను దీవించగలిగిన వాడు, నువ్వే కదా నా పరిస్థితిని మార్చగలిగిన వాడు, నువ్వు తప్ప నాకు ఆశ్రయమేది, నువ్వు తప్ప నాకు ఆధారమేది, యెహోవా నీవే నాకు పదం. యెహోవా నీవే నా కేడముగా ఉన్నావు, కొండల తట్టు నా కళ్ళెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది ప్రభువా, నీ వల్లే నాకు సహాయం కలుగుతుంది కదా అని భక్తి చేసుకొని ఆయన దప్పిక తీరుస్తున్నావా? వాక్యం నీలో ప్రవహిస్తుందా? ప్రార్థన నీలో ప్రవహిస్తుందా? ఎండినట్టుగా ఉంటే ఏమంటే నీరు లేని చోట్లల్లా అపవాది వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి 7 దయ్యాలు తీసుకుని వచ్చేస్తాడంట. వారి స్థితి ఎలా ఉంటుందంటే మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒక ఆదివారం నువ్వు మానేసావంటే ఇంక నీకు రెండో ఆదివారం కూడా రావాలనిపించదు. ఒక సంస్కరణ మానేసావంటే ఇంక నీకు సంస్కరణకు రావాలనిపించదు. ఇంక నీకు భక్తి చేయాలనిపించదు. ఎక్కడైతే ప్రార్థన ఉండదో, ఎక్కడైతే వాక్యం ఉండదో అక్కడ పరిశుద్ధాత్మ సంచారం ఉండదు. ఎక్కడైతే సినిమాలు ఉంటాయి, ఎక్కడైతే ఏమంటే సీరియల్ ఉంటాయి, అక్కడ పరిశుద్ధాత్మ సంచారం ఉండదు. దేవుని యొక్క ప్రసన్నత నీలో ఉండాలంటే నువ్వు దేవుని యొక్క వాక్యంతో నింపబడాలి, దేవుని యొక్క ప్రార్థనతో నింపబడాలి. నీ హృదయం అంతా వాక్యం ఉండాలి, వాక్యంతో ఎరువు వేసుకోవాలి. అయ్యా నాన్న నువ్వు నీ వాక్య రూపిగా నన్ను దర్శించాడు. ఆయన krupa satya సంపూర్ణుడిగా నీలో నివసించినప్పుడే ఆయన దప్పిక తీరుతుంది. ఆయన ఇప్పటికీ నీకు 5వ మాట వినిపిస్తున్నాడంటే ఆయన ఇంకా దప్పికునే ఉంటున్నాడు. ఏమండి, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తే 16వ వచనంలో ఏమంటే అక్కడ పరలోక రాజ్యంలో ఆకలి ఉన్నదంట, దప్పికున్నదంట. చూడండి, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలైనా సింహాసనమందున్న గొర్రెపిల్ల వారికి కాపరియే జీవజల బుగ్గల యొద్దకు వారిని నడిపిస్తాడు.
సింహాసనమందున్న జీవజలముల వారిని నడిపించు.
దేవుడే వారి ప్రతి కన్నీటి బాష్ప బిందువులు, ప్రతి బాష్ప బిందువులను తుడిచివేస్తాడు.
కన్నుల నుండి తుడిచివేయును.
అక్కడ ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఆ రాజ్యం కోసం నీకు ఆకలి ఉందా? ఎంతసేపు ప్రభువా రెంట్ ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, డ్వాక్రా ఎలా కట్టాలి, ఫీజులు ఎలా, ఇంక ఇదే ప్రార్థన. దేవుని యొక్క ఆత్మీయత కోసం దప్పిక మనకుందా? దేవుని యొక్క భక్తి కోసం ఆరాటం నీకుందా? అయ్యో నేను ఈ రోజు ఒక గంట సేపు దేవునితో సహవాసం చేయలేకపోయాను, దేవునితో నేను ఎలా ఎదగాలి, ఇహలోకమైనటువంటి ఐహిక విచారాలు నన్ను కృంగదీసేస్తున్నాయి, నేను ఆ రాజ్యానికి ఎలా చేరుకోవాలని ఆశ నీలో లేకపోతే నువ్వు ఆత్మీయంగా చచ్చిపోతావు. ఆత్మీయంగా చచ్చిపోతే ఈ జీవజల బుగ్గకు ఎలా వెళ్తావు? ఆయన అంటున్నాడు, అక్కడ ఆకలి ఉన్నటువంటి ప్రదేశానికి నేను తీసుకుని వెళ్తాను, నువ్వు నా దప్పిక తీరిస్తే. అక్కడ దాహం ఉన్నటువంటి ప్రదేశానికి నేను తీసుకుని వెళ్తాను, అక్కడ ప్రతి వారి కన్నీటి బాష్ప బిందువులను తుడిచివేస్తాను. అక్కడ ఇంక సూర్యునితో పని లేదు, చంద్రుడితో పని లేదు, నిరంతరము ఆయన కోటి సూర్య తేజస్సుల కాంతి కంటే ప్రకాశిస్తూ ఆయన వెలుగులో సంచరించే దేశానికి నిన్ను తీసుకుని వెళ్తాను, తగినంత భక్తి నువ్వు చెయ్యి అంటున్నాడు. మనలో కళంకమైనను, మడతైనను, మచ్చైనను, అట్టిది మరేదైనను లేకుండా పరిశుద్ధమైన సంఘంగాను నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తంలో కడుగబడిన సంఘముగా మనం ఉండాలని ఆయన ఈ గుడ్ ఫ్రైడే కూడా మనల్ని ఉంచాడు. ఈ వాక్యాన్ని మరలా మనకు అందిస్తున్నాడు. విన్న మాటలే మన సంవత్సరంలో మన జీవితంలో రక్షణ పొందిన తర్వాత ఎన్నోసార్లు సిలువలో పలికిన మాటలే పదే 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 నీకు వినిపిస్తున్నాడంటే చేయవలసినంత భక్తి నీలో లేదని ఆయన నీకు వినిపిస్తున్నాడు. ఇంకా నీలో ఏదో దేవునికి అయిష్టకరమైనది ఉందని దాన్ని విడిచిపెట్టమని దైవ సేవకుల ద్వారా ఏమండి ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు. భక్తుల ద్వారా ఆయన హెచ్చరిస్తున్నాడు. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే ఇంకొక లోకం ఉంది, అక్కడ పాతాళం. ఆ ధనవంతుడు అంటున్నాడు, అయ్యా ఈ నరకాగ్నిలో నాకు నాలుక చల్లార్చుటకు ఒక్క చుక్కైనా, నీ వేలు ముంచి ఒక చుక్కైనా వెయ్యి అంటున్నాడు. ఎంతగా బ్రతిమలాడుకున్నాడు. అక్కడ నువ్వు ఇక ఎలా ఉంటుందంటే అక్కడ నిత్యము ఆ నరకంలోనే పడిపోతావు, నిత్యం ఇంక నువ్వు కాలుతూనే ఉంటావు, ఆ నరకంలోనికి వెళ్ళకూడదని ఆయన అంటున్నాడు. 5వ మాట ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడే నీ ఆత్మీయ స్థితిని మెరుగుపరచుకో, ఇక్కడే నీ స్థితిని మెరుగుపరచుకో, ఇక్కడే నువ్వు దేవునితో సహవాసం చేయి, ఇక్కడ నువ్వు దేవునికి ఇవ్వాల్సినవి ఇవి, ఇక్కడ నువ్వు దేవునికి ఇష్టకరంగా జీవించు. నీకు ఉన్నటువంటి 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, ఈ సంవత్సరాలు అన్నిటికీ లెక్క చెప్పవలసినటువంటి ఒక దినము ఉంది. ఇప్పుడైతే ఆయన వధింపబడిన గొర్రె పిల్లగా వచ్చాడు, కానీ ఒక దినాన్ని ఆయన వధింపబడిన గొర్రె పిల్లగా రాడు. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. మంచిదే కానీ, సూర్యుని కింద జరిగిన మంచిదే కానీ చెడ్డదే కానీ ప్రతి క్రియను ఆయన వెలుగులోనికి తీసుకొని వస్తాడు. ఆయన లెక్క అడుగుతాడు. అప్పుడు నువ్వు ఆయన దప్పిక తీర్చలేవు. ఈ సమయంలోనే ఆయనకి దప్పిక తీర్చాలి. పరిశుద్ధత లేకుండా మనం ఆయన దప్పిక తీర్చలేము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనంలో మనం చూస్తే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 వచనం.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగియుండుట ప్రయత్నించుడి.
అందరితో సమాధానము పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధత లేకుండా ఆయన మన దప్పిక తీర్చలేం. పరిశుద్ధత లేకుండా మనము ఆయనలో జీవించలేం. ఎప్పుడైతే పరిశుద్ధత, నీతి, భక్తి, వాక్యంతో మనం ఉన్నామో ఆయన దాహార్తిని మనము తీర్చగలిగినటువంటి వారంగా ఉంటాము. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.